ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు ఓం ఉమా మహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
సౌందర్యలహరిలో మొత్తం ఏడు శ్లోకాలు చెప్పుకుందాం కదా, అవి ఒకసారి అందరం కలిసి చదువుదాం. చక్కగా ఒకే రకంగా చదవాలి, అందరూ పెద్దగా చదవండి, అప్పుడు మీకు అలవాటు అవుతుంది. చదువుదాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. పనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం ఏనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం.
వహత్యేనం
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణాః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ జగతాం ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననతా పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. ఎనిమిదో శ్లోకం చూద్దాం, ఒకసారి వినండి, చూడండి. సుధా సింధోర్మధ్యే సురవిటపి పాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరి. ఇది ఏంటంటే మనం మణిద్వీపం చదువుతాం కదా, మణిద్వీపం ఎలా ఉంటుంది అనేది వర్ణన ఈ శ్లోకంలో మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ శ్లోకాన్ని అంటే ఇది ఈ శ్లోకం గొప్ప ఈ శ్లోకం తక్కువ అని లేదు. శంకరాచార్యుల వారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఇచ్చారు. మనకి శత్రువుల భయం లేకుండా ఉండాలంటే ఈ శ్లోకాన్ని చదువుకుంటే శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందులు మనకేం తగలకుండా ఉంటాయి. అంతేకాకుండా మణిద్వీపం గురించి ఉంటుంది. ఒకసారి ఈ భావం చూద్దాం. అమృతమయ సముద్రము మధ్య కల్పవృక్షముల వనము ఉన్నది. ఆ వనము మధ్యలో మనోహరమగు మణిద్వీపము. ఆ ద్వీపమున కడిమి కడిమి చెట్ల తోటలు, వాని మధ్య చింతామణులచే నిర్మితమైన దివ్య భవనము, అందు శివరూపము గల మంచము, దానిపై పరమశివుని అంకమున ఉన్న జ్ఞాన ఆనంద తరంగ రూపు రూపవగు నీవు ఉందువు. ఇట్టి నిన్ను జ్ఞాన నిరతిస ఆనంద రూపను కొందరు ధన్యులు మాత్రమే సేవింతురు కదా. దేవి యొక్క ఇట్టి దర్శనము పొందిన వారు కొందరే, వారే ధన్యులు అని అన్నమాట. మనము మామూలుగా కల్పవృక్షం అంటే ఏం చెప్పుకుంటాం, దాని అర్థం ఏంటి చెప్పండి?
కోరిన
ఆ మనం ఏది కోరుకుంటే అది ఇస్తుంది ఒక కల్పవృక్షం. కానీ మణిద్వీపంలో ఎలా ఉంది? కల్పవృక్షముల వనమే ఉందంట, అక్కడ అమ్ముంది అని. ఇది ఒకసారి చూ చూద్దాం. సుధా సింధోర్ మధ్యే చెప్పండి.
సుధా సింధోర్మధ్యే సుధా సింధోర్మధ్యే
సురవిటపి వాటి పరివృతే
సురవిటపి వాటి పరివృతే సురవిటపి వాటి పరివృతే.
ఇక్కడ ముందు మనం సుధా అని చదవాలా, అక్కడ ఎలా చదవాలి చెప్పండి? సుధా, ఆ వతుధ గుర్తే కదా. ఒకసారి కలిపి చదవండి.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే
మణిద్వీపే
మణిద్వీపే మణిద్వీపే
నీపోపవనవతి
నీపోపవనవతి నీపోపవనవతి
చింతామణి గృహే
చింతామణి గృహే చింతామణి గృహే.
మొత్తం కలిపి
మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే.
మళ్ళీ
మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే.
శివాకారే మంచే
శివాకారే మంచే శివాకారే మంచే.
ఇక్కడ మాకి పక్కన సున్నా లేదు కదా, మనం చే అని ఎందుకు చదువుతున్నాం చెప్పండి? ఇణీకి ఆ ఇణీకి నే కింద చావత్తు, అక్కడ ఇంచే అని చదవాలి. ఆ పరమశివ పర్యంక నిలయాం
పరమశివ పర్యంక నిలయాం పరమశివ పర్యంక నిలయాం.
ఇక్కడ కూడా మనం చెప్పుకున్నాం కదా, ఇన్యాకి కావచ్చు అంకా అని చదువుతాం. మొత్తం కలిపి చదవండి.
శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం.
మళ్ళీ
శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం.
భజంతి త్వాం ధన్యాః
భజంతి త్వాం ధన్యాః భజంతి త్వాం ధన్యాః.
కతిచన
కతిచన కతిచన
చిదానందలహరీం
చిదానందలహరీం చిదానందలహరీం.
మొత్తం కలిపి చదవండి.
భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం.
మళ్ళీ ఒకసారి.
భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం.
ఆ ఇప్పుడు శ్లోకం మొత్తం కలిపి ఒకేసారి మొదలు పెట్టాలి. చదవండి, ఒకేసారి మొదలు పెట్టండి. హరి ఓం. మొదలు పెట్టండి.
సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరిం.
వాటి ఇక మళ్ళీ లహరీం. ఆ ఆ నెక్స్ట్ శ్లోకం చూద్దాం.
చిదానందలహరిం.
మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. ఇది కింద భావం చూడకుండా దీంట్లో ఏమేం చెప్పుంటారు ఒకసారి శ్లోకం ఆలోచించండి, ఒకసారి చూడండి. మహీ మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. అర్థం కాలేదా? మనం చెప్పుకున్నాం అట్లాగా.
మహీం
ఆహా కాదు, మణిపూర స్వాధిష్టాన ఇవేంటి లలిత శాస్త్రంలో కూడా వచ్చినాయి కదా, ఏంటవి? అవి ఎక్కడుంటాయి? మనలోనే ఉంటాయి చక్రాలు. అర్థమైంది? తినే చక్రాలు కాదు, మనలో మొత్తం షట్ చక్రాలు ఉంటాయి కదా. అమ్మ అలా ఉందని ఇక్కడ భావం చూడండి తెలుస్తుంది. ఓ పరమేశ్వరి, మూలాధార మణిపూర స్వాధిష్టాన అనాహత విశుద్ధ చక్రాలలో క్రమంగా గల భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశ, మనస్తత్వాలను అధిగమించి నువ్వు సుషుమ్నా మార్గ సర్వస్వాన్ని ఛేదించి సహస్రదళ పద్మంలో ఏకాంతంలో నీ ఇరవై ఐదవ తత్వమైన పతిదేవునితో కూడి ఇరవై ఆరవ తత్వముగా విహరిస్తుంటావు తల్లి. అంటే ఇవన్నీ మనలోనే ఉంటాయి కదా, మనం చెప్పుకున్నాం కదా. మణిపూరక చక్రం ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది? మనం ఆదిత్య హృదయం ఆ బొడ్డు దగ్గర మణిపూరక చక్రం ఉంటుంది. అట్లా వరుసగా ఉంటే ఆ చక్రాలన్నిట్లో కూడా అమ్మ మనలోనే ఉండి మనల్ని కాపాడుతుంది, ఈశ్వరుడితో కలిసి ఉంటుంది అని. శ్లోకం ఇంకొకసారి చూడండి, చదువుతాను. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి మహీం మూలాధారే.
మహిం మూలాధారే మహిం మూలాధారే.
కమపి మణిపూరే హుతవహం.
కమపి మణిపూరే హుతవహం.
మళ్ళీ.
కమపి మణిపూరే హుతవహం.
స్థితం స్థితం స్వాధిష్టానే.
స్థితం స్వాధిష్టానే స్థితం స్వాధిష్టానే.
హృది
హృది
మరుతమాకాశముపరి.
మరుతమాకాశముపరి మరుతమాకాశముపరి.
కలిపి చదవండి.
స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి.
ఇక్కడ మహాప్రాణ ఒత్తక్షరాలు రెండు ఉన్నాయి, ఏమేమి చెప్పండి?
స్థితం
స్థితం ఓకే, స్థి స్థిలో వతుథ, స్వాధిష్టానేలో సరిగ్గా చూడండి, అ- అదొక్కటేనా ఒత్తక్షరం? ఆ ఒత్తు ధాగోడు ఉంది కదా, మహాప్రాణం అంటే ఒత్తక్షరాలు అని. స్వాధిష్టానే. ఆ చెప్పండి, చదవండి ఒకసారి ఆ లైన్ మొత్తం చదవండి.
స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి.
మనోపి భ్రూ మధ్యే.
మనోపి భ్రూమధ్యే మనోపి భ్రూమధ్యే.
సకలమపి భిత్వా కులపథం.
సకలమపి భిత్వా కులపథం.
అది ధా కాదు, పొట్లో చుక్కుంది. ఆ కులపథం. ఉమ్, చదవండి.
సకలమపి భిత్వా కులపథం.
మొత్తం కలిపి చదవండి.
మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం.
సహస్రారే పద్మే.
సహస్రారే పద్మే సహస్రారే పద్మే.
సహరహసి.
సహరహసి సహరహసి.
పత్యా విహరసి.
పత్యా విహరసి పత్యా విహరసి.
మొత్తం కలిపి చదవండి ఆ లైన్.
సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి.
ఆ మొత్తం శ్లోకం చదవండి.
మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే.
అక్కడ ఒత్తులు పెట్టింది ఎందుకు? మీరు ఒత్తుల్ని ఒత్తుగా పలకాలి. స్వాధిష్టానే.
స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం. సహస్రారే పద్మే సహరహ
పత్యా విహరసి.
ఓకే, ఇప్పుడు ఈ రోజు ఏడు ఎనిమిది కదా నేర్చుకుందాం మనం. సారీ సారీ ఎనిమిది తొమ్మిది. ఆ ఒకసారి ఎనిమిదోది తొమ్మిదోది మళ్ళీ ఒకసారి చదవండి. ఎనిమిదోది చదవండి.
సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే దీపోపవనవతి వనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా
వనవతి
కతిచన
నందలహరిం మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి
పత్యా విహరసి.
Very good. ఇంకొకటి మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే దీర్ఘాలు లేని చోట పెట్టకూడదు, ఉన్న చోట తీసేయకూడదు.